అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. మా గుట్కా అన్నదో వీడియో కనపడిందండి నాకు ఈ మధ్య. నేను కుక్కనే అని ఒప్పేసుకున్నాడు గుట్కా అన్న. అయితే కుక్క ఏ భాష మాట్లాడుతుంది? కుక్క భాషే కదా మాట్లాడుతుంది. పిచ్చోడు అన్నాడు అనుకోండి, ఆడేమంటాడు? అందరినీ పిచ్చోళ్ళు అంటాడు, ఆడొకడే మంచోడు అంటాడు. అలాగే అన్న మా గుట్కా అన్న కుక్కనే అని ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకుని సార్ ఇంకా అందరినీ కుక్క అంటున్నాడు, బౌ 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 అంటున్నాడు, వెన్నుపోట్లు అంటున్నాడు. ఒకసారి దీని గురించి కూడా మాట్లాడదామండి. గుట్కన్నా వచ్చి
ఇప్పుడు ఇందాక ఎవడో విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి చెబుతున్నాడు, నేను విశ్వాసం లేని కుక్కనంట. నేను విశ్వాసంతో ఉన్నటువంటి కుక్కనరా కుక్క.
అది మొత్తాన్ని విశ్వాసం ఉన్నా లేకపోయినా మొత్తం మనోడైతే మాత్రం కుక్కటండి. కాబట్టి ఇక జగన్ రెడ్డి గారు కాళ్ళు నాకుతూ కూర్చుంటాడట, జగన్ రెడ్డి గారు కాళ్ళు దగ్గర కూర్చుంటాడట. ఆయన ఏమన్నా బాల్ గిరత్తి వెళ్ళి ఆ బాల్ పరిగెట్టుకుంటే వెళ్ళి తెచ్చేస్తాడట. ఆయన ఉసుకో అంటే చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లేకపోతే మరొకరి మీద బౌ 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 అని మొరుగుతూనే ఉంటాడట. ఏ అది చెప్పేసాడు మా అన్న. గుట్కా డోసు ఎక్కువైనట్టుంది, లేదా భూమి భూమి ఏమైనా వేసాడో, ఈ డోసు ఎక్కువ అవడంతో, లేకపోతే డ్రగ్స్ ఏమైనా తీసుకున్నాడో, డోసు ఎక్కువైపోయింది, లేకపోతే నిజం ఒప్పుకోడు కదా. ఇప్పుడు కుక్కని అందరికీ తెలుసు, కానీ కుక్కనే అని ఒప్పేసుకున్నాడు అంటే దాని అర్థం ఏంటి? తాగేసి ఉన్నాడనే కదా అర్థం. ఇప్పుడు జగన్ రెడ్డి గారి కుక్క ఆయన మొరగమన్న విధంగా ప్రతిపక్ష నాయకుల మీద ఎలా మొరుగుతుందో ఒక్కసారి ఈ కుక్క పెర్ఫార్మెన్స్ చేయడాన్ని చూసేద్దామండి. రండి.
నీ నాయకుడు చంద్రబాబు గారు విశ్వాసం లేనటువంటి గజ్జి కుక్కలు అంటాడు.
బావు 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 మురుగు మురుగు కుక్క.
ఎన్టీ రామారావుతో తిరిగి సీటు తీసుకుని వెన్నుపోటు పడిచి ఆయన పార్టీని, ఆయన ముఖ్యమంత్రి పదవిని దొంగలించినటువంటి 420 నా కొడుకు చంద్రబాబు, నేను
ఇంకా ఈ కుక్క పాత మురుగులే మురుగుతుంది. కుక్క ఈ దీని గురించి అందరికీ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ అదే క్రియేట్ చేద్దామంటే అవ్వదు కదా. అప్పుడు లక్ష్మీపార్వతి గారు ఎన్టీఆర్ గారు పార్టీ లాగేసుకున్నారని, లక్ష్మీపార్వతి గారి చేతిలో ఉంటే ఇక తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది, తెలుగుదేశం లీడర్లు అందరూ కాంగ్రెస్లో పోయే క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని బతులాడారని, ఆయన వెళ్ళి ఆ పార్టీని ఇప్పటికి ఇంకా నిలబెట్టాడని, తర్వాత కూడా ప్రజలు ఆదరించారు కాబట్టే మరో 2 ఎలక్షన్లు ఆయన్ని ముఖ్యమంత్రిగా నెగ్గించారని అందరికీ తెలిసిపోయింది కదా. కుక్క నీకు ఒకటికి తెలియనట్టు లేదా వేసిన ఈ మత్తు కిక్కు, ఆ గుట్కా కిక్కో లేకపోతే డ్రగ్స్ కిక్కో, ఈ కిక్కులో అది మర్చిపోయి ఉంటావు, మర్చిపోయి మురిగేస్తుంది మా కుక్క మళ్ళీని.
కాదు. ఇందిరాగాంధీ దగ్గర 2 సార్లు సీటు తీసుకుని ఎమ్మెల్యే మంత్రి చేసి కాంగ్రెస్ ను భూస్థాపితం చేశాను. ఎన్టీ రామారావు పంచన చేసినట్టు చేరినటువంటి
ఇది నిజంగానే కిక్ ఎక్కువైపోయిందండి పాపం. ఏం మాట్లాడుతున్నాడో అర్థం అవట్లేదు. కాంగ్రెస్ పార్టీని కూడా వెనుపోటు పొడిచారట చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 2 సార్లు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందట. అయితే కాంగ్రెస్ పార్టీని వదిలి టీడీపీలో చేరారట చంద్రబాబు గారు, అందుకని కాంగ్రెస్ని వెన్నుపోటు పొడిచాడట. అరే నీకు మంది ఎక్కువ అయిపోయిందా గుట్కన్నా? కాంగ్రెస్ పార్టీ 2 సార్లు సీఎం పదవి అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డికి. రాజశేఖర రెడ్డి గారికి 2 సార్లు సీఎం అవకాశం ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీగా అవకాశం ఇచ్చింది. అలాంటి పార్టీని వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసింది ఎవర్రా గుట్కాన్న?
ఏనా ఇలాగ నువ్వు మందు ఎక్కువైపోయాక లేదా గుట్కా లేదా డ్రగ్స్ కిక్ ఎక్కువైపోయాక ఇలా మీడియా ముందుకు రాకన్నా. అలా రావడం వల్ల ఏమవుద్దంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎదుటోళ్ళ మీద మొరగమంటారు. నువ్వు ఆ మురుగుల్లో రాంగ్ మురుగుళ్ళు మురిగెత్తున్నావు. ఇప్పుడు చూడు ఎంత డ్యామేజ్ అయిందో. కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు నాయుడు గారు వెనుపోటు పోవడం ఏంటి, కాంగ్రెస్ పార్టీని జగన్ రెడ్డి గారు పక్కాగా వెనుపోటు పొడిచారు అనేది అంత అవకాశం కల్పించాక కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ నా పార్టీలో లాక్కున్నాడని, కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ తోటే ఈ రోజున ఈ పార్టీ నిలబడిందని జనాలందరికీ అర్థమైపోయింది అప్పుడు నీ మాట వల్ల. ఎందుకన్నా ఇలాగే అది తాగేసి రాకరా బాబు నువ్వు మీడియా ముందుకి.
విశ్వాసమైనటువంటి కుక్క 420 గారి చంద్రబాబు, నేను కాదు. నేను ఎప్పుడు చంద్రబాబు రాజకీయాలు నన్ను తీసుకురాలా, నన్ను హరికృష్ణ గారు తీసుకొచ్చాడు. చచ్చే వరకు ఆయన పాడి కాలే వరకు, చితి కాలే వరకు అక్కడే నిలబడ్డా.
ఇప్పుడు నన్ను పార్టీలోకి ఒక ఇద్దరు పెద్ద మనుషులు తీసుకెళ్లారు. అంత మాత్రాన రేపు పొద్దున్న ఇప్పుడు నాకు పార్టీలో అధికార ప్రతినిధి, ఎస్సీ స్టీరింగ్ కమిటీ మెంబరు, ఇంకో మరోటి మరోటి చాలా అవకాశాలు కల్పించారు చంద్రబాబు గారు. అందుకని ఆ గొప్పతనం చంద్రబాబు నాయుడు గారు అనాలా, లేకపోతే నన్ను పార్టీలో తీసుకెళ్ళిన ఇద్దరు పెద్దల వల్లే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారంటామా ఎవరన్నా? ఈ గుట్కాగాడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, బీఫామ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఆ బీఫామ్ మీద సంతకం ఉండేది చంద్రబాబు నాయుడు గారిది. కానీ మనోడు ఏమంటాడంటే హరికృష్ణ గారు ఓకే హరికృష్ణ గారు లెజెండరీ కాదంటలే, కానీ ఈడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అవకాశం ఇచ్చింది చంద్రబాబు గారు కదా. అయితే ఈ రోజున జగన్ రెడ్డి గారు మొరగమన్నారు కాబట్టి, ఈడు ఎలాగ కుక్కే కాబట్టి సరే కానివ్వనండి మొరగరానే.
నాకు హరికృష్ణ గారు దైవం. 99 ఎన్నికల్లో గుడివాడ హరికృష్ణ గారు పోటీ చేశాడు. నేను తెలుగుదేశం పార్టీని వదిలే 99 హరికృష్ణ గారితో పాటు తిరిగా గుడివాడలో. 99 ఎన్నికలు హరికృష్ణ గారితో పాటు తిరిగా. ఈ చంద్రబాబు ఏదో చెబుతున్నాడు, ఈ కుక్కల విశ్వాసం లేనటువంటి కుక్క నేను కాదు, ఈ విశ్వాసం లేనటువంటి వెన్నుపోటు పడినటువంటి కుక్కలు మాట్లాడుతున్నాయి. నిమ్మకూరులో 2000 సంవత్సరం నేను ఎమ్మెల్యేని కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, గుడివాడలో రావి వెంకటేశ్వరరావు ఎమ్మెల్యే, వడ్డే సంవత్సరం మంత్రి. నిమ్మకూరు ఎన్టీ రామారావు ఊర్లో 2000
బ్రాండెడ్ కానీ బాగా పనిచేస్తుందండి, చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు.
సంవత్సరంలో ఈ చంద్రబాబుకి వ్యతిరేకంగా, ఈ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ ని దాసరి అశోక్ కుమార్ అని చెప్పి అతను నిమ్మకూరు ఎంపీడీసీగా పెట్టి తెలుగుదేశాన్ని చిత్తు చిత్తుగా 2000లో ఓడించా.
ఏదో ముఖ్యమంత్రి క్యాండిడేట్ని పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఓడించాను అన్నట్టు చెప్తున్నారు బాబు. నువ్వు తాగేసి నువ్వు ఆ మీడియా ముందుకు రాకరా స్వామి. ఒక ఎంపీటీసీ నెగ్గితే తెలుగుదేశం పార్టీ మొత్తం ఓడిపోవడం ఏంట్రా అన్నయ్య, గుట్కా అన్నయ్య? నువ్వు ఏదో బోడిగుండుకి మోకాలకి లింక్ పెడుతున్నాడు రా బాబు. ఏంటి ఒక ఎంపీటీసీ ఇండిపెండెంట్ నెగ్గాడా, అందుకని తెలుగుదేశం ఓడిపోద్దా అంటే సీఎం గారు రోజున చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి నువ్వు గెలిపించిన ఎంపీటీసీ సీఎం ఎక్కేసాడా?
ఇంకా చెప్పరా, ఎందుకంటే నువ్వు వేసేసావా మందు, మేము వేసామనుకుంటున్నావా?
తెలుగుదేశాన్ని చిత్తు చిత్తుగా 2000లో తెలుగుదేశాన్ని ఓడించా నిమ్మకూరులో. అదే సంవత్సరం ఎన్టీఆర్ అత్తారూరు కౌరల్లో అశోక్ నిమ్మకూరులో ఇండిపెండెంట్ గెలిస్తే కౌరల్లో కృష్ణ అని చెప్పి అతను ఇండిపెండెంట్ గా పెట్టి తెలుగుదేశాన్ని చిత్తు చిత్తుగా ఓడించారు 2000 సంవత్సరం. ఈ విశ్వాసం లేని కుక్కలు తెలుసుకోమని చరిత్ర. ఆ రోజు
అదేంటి ఈడి బతుకు? మా గుట్కాగడట 2 ఎంపీటీసీలు నెగ్గించేసేటట్టండి ఈ రాష్ట్రంలో. అదేంటండి ఆడి బతుకు? అది గొప్ప అంటండి. ఒరే గుట్కా, చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు, 2 సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఒకసారి విడిపోయిన విభజన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గెలిచారా గుట్కా. ముఖ్యమంత్రి గెలవడం అంటే ఏంటి తెలుసారా? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడు ఓటేయాల్సిందే. కానీ నువ్వు గెలిపించిన ఎంపీటీసీలు గుట్కా ఓ పంచాయతీ, ఇప్పుడు ఉత్తరకంచి ఉంది ఓ పంచాయతీ, ఇక్కడ ఒక ఎంపీటీసీ ఉంటాడు. అంటే ఒక ఉత్తరకంచి లాంటి గ్రామంలో ఒక ఎంపీటీసీని నెగ్గించావా? ఒరే నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద మురుగుతున్నావా? ఒరే నీకు బుర్ర మొత్తం దొబ్బినట్టుందిరా బాబు. మళ్ళీ వెళ్ళి ఒకసారి స్కానింగ్ చేయించుకో. స్కానింగ్ చేయించుకుని కొంచెం మంచి మందులు వాడరా. నువ్వు ఈ గుట్కాలో ఈ డ్రగ్స్ ఇవి వాడకరా బాబు, కొంచెం ఆరోగ్యం సెట్ అయ్యేదాకన్నానే. లేకపోతే చూడు ఏం మాట్లాడుతున్నావో, తింగర తింగర మాటలన్నీ వచ్చేసాయి నీకు. ఇంక రేపు నువ్వు ఎంపీటీసీ గెలిచి నెగ్గేసి నేనే సీఎం అంటావేమో, లేదా జగన్మోహన్ రెడ్డిని ఒక ఎంపీటీసీ నెగ్గించి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోయాడు అంటావేమో. రే భలే ఉందరా బాబు నీతోటి.
కాంగ్రెస్ తో కలిసి దాసరి అశోక్ కుమార్ ని ఎంపీపీ చేశా.
అబ్బా,
ఇండిపెండెంట్ అభ్యర్థిని
కాంగ్రెస్తో కలిసట. అలా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ, దాంతో నువ్వు కలటమేట్రా? ఒకవేళ నీకు ఏదైనా అవకాశం బాబు గుట్కా వెళ్ళు, నువ్వు ప్రచారం చేయని ఉంటారు. ఇంకా నేను కాంగ్రెస్ పార్టీని, మన్మోహన్ సింగ్ని నేనే ప్రధానమంత్రి చేశాను లేదురా బాబు అంటే ఇంకా అంతకు ఎక్కలేదనమాట. ఇంకొక డోసు ఎత్తే అది కూడా నేను ఎత్తావు. నేను కాంగ్రెస్ పార్టీని ఓడించేశాను మొత్తం దేశంలో, ఒక ఎంపీటీసీని నెగ్గించాను అంటావేమో. నీ
నిమ్మకూరు నుంచి ఎంపీపీ చేశాను నేను కాంగ్రెస్ తో కలిసి. కాంగ్రెస్ కి వైస్ ఎంపీపీ ఇచ్చా చేట్ల పోతురాజు అని చెప్పి అతనికి.
బా
నాకు నలుగురు ఎంపీటీసీలు ఉండేవారు. ఇటువంటి విశ్వాసం లేని కుక్కలు, చంద్రబాబు గారు లాంటి బూతులు నాకు రాజకీయంగా బతికే కుక్కలు వాళ్ళు, నేను కాదు. నేను హరికృష్ణ గారికి రుణపడి ఉంటా,
వీడికి ఎంత కోపం ఎక్కువ వచ్చింది తెలుసు చెప్పమంటారా? వీడికి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆ జెండాతోటి ముందుకొచ్చి ఆ జెండాతోటి ఎమ్మెల్యే అయ్యి ఆ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంతో ఈ రోజున ఓకే జగన్ దగ్గరికి వెళ్ళాడు, ఏదో ఇతను ఒక కమ్మోడు కాబట్టి కమ్మల్ని బాగా తిడతాడు కాబట్టి ఇతనికి ఏదో అవకాశం ఇచ్చాడు. ఆ మాట అన్నారు ఎవరో, ఒరే నువ్వు విశ్వాసం లేని కుక్కరా అన్నాడట ఎవడో. నీకు తెలుగుదేశం పార్టీ భిక్ష పెడితే నువ్వు విశ్వాసం చూపించుకుని ఇలా చేస్తున్నారా కుక్క అన్నాడట. చాలా కోపం వస్తుంది చూడండి. ఎప్పుడన్నా ఉన్నమాట అంటే ఉలికెక్కువండి. ఆ మాట ఉన్నమాట అన్నాడు ఎవరో కానీ అది మనోడు ఇక కింద మీద పడిపోతున్నాడు.
ఎన్టీ రామారావు గారికి రుణపడి ఉంటా. నాకు సీట్ ఇప్పించినటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్.
ఎవరితో ఇప్పించాడు రా గుట్కా అన్న? ఎవరితో ఇప్పించాడు? అమెరికా ప్రెసిడెంట్ తోట, మన్మోహన్ సింగ్ తోట, రాజశేఖర రెడ్డి తోట?
సీటు ఎవరు తెప్పించాడు ఆయన? ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారితోనే కదా, ఆయనే కదా పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆయన సంతకంతోనే కదా వస్తుంది. లేదా ఇప్పుడు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారి సంతకంతో వస్తుంది. ఎందుకంటే నాకు ఇంకా అంత తెలియదు. చంద్రబాబు నాయుడు గారి కన్సర్న్ లేకుండా, ఆయన దయాదాక్షిణ్యాలు లేకుండా వాళ్ళు నీలాంటి గుట్కాగడు ఎమ్మెల్యే అవ్వడం సాధ్యమారా? ఇప్పించిన వాళ్ళు గొప్పట, ఇచ్చిన వాళ్ళు కాదట. ఇచ్చిన వాళ్ళని తిడతాడట. ఎందుకంటే ఇచ్చిన వాళ్ళే తిట్టాలి మరి. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే కదా బాగా నవ్వుతారు.
తెలుగుదేశం పార్టీలో అతనికి హక్కు ఉంది. ఆ పార్టీలో 2009లో ఎన్నికల ప్రచారం చేశాడు. నాకు ఎన్టీఆర్కి జూనియర్ ఎన్టీఆర్కి విభేదాలు ఉండొచ్చు, మేమిద్దరం మాట్లాడుకోవచ్చు, కాకపోతే విశ్వాసంగానే ఉంటాం. ఎప్పుడు ఎన్టీఆర్ని కానీ జూనియర్ ఎన్టీఆర్ని కానీ సీనియర్ ఎన్టీఆర్ని కానీ ఒక్క చిన్న మాట కూడా మాట్లాడలేము. మేము మాట్లాడడం,
మాట్లాడవు, ఎందుకు మాట్లాడతావు? సీనియర్ ఎన్టీఆర్ గారు ఎలాగ మన మధ్యలో లేరు. ఆయన తిట్టిన అందరూ నీ మీద చెప్పులు విసురుతారు తప్ప ఇంకో ఉపయోగం లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా తిట్టవు నువ్వు, ఎందుకంటే ఆయన్ని పొగుడుతూనే ఆ కుటుంబంలో కలహాలు సృష్టించాలన్నది మీ ప్లాను. వాళ్ళిద్దరిని ఎందుకు తిడతావు రా గుట్కా? ఆ మాత్రం తెలీదే జనాలకి.
అతను తిట్టినా కూడా మాట్లాడడం, అతను చంపినా కూడా మాట్లాడడం. ఎందుకంటే మాకు
చంపితే ఎలా మాడతారా? మజ్జిగ తాగించండి రా బాబు, పక్కన ఎవరో ఉన్నారు, ఆ బ్రదర్ ఎవరో ముస్లిం సోదరుడు, ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వండి, కొద్ది దిగుతుంది. దిగితే ఏం మాడుతున్నాడు అర్థమవుద్ది. చంపినా సరే మాట్లాడమండి. సత్యకి ఏం మాడతాడు ఇక? సత్యని శవాలు ఎక్కడైనా మాడతాయా? అర్థం పర్థం లేకుండా మాడతాడు, కొంచెం తెలుగుగానే మాడతాడు. అంటే ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు మురుగు అంటే మురుగుతాడు తప్ప మామూలు టైంలో స్పాంటేనియస్గానే మాడతాడు. ఇక్కడైతే మరి ఘోరంగా మాడుతున్నాడు బాబు, ఎక్కువైపోయినట్టుంది కిక్కు.
ఉపయోగపడ్డాడు, అలాంటే మాకు ఇష్టం. నాకు రాజకీయ భిక్ష పెడితే హరికృష్ణ గారు పెట్టారు, పెద్ద ఎన్టీఆర్ పెట్టారు, చిన్న ఎన్టీఆర్ పెట్టారు. ఈడేవాడండి 420 నా కొడుకు, ఈడే అక్కడ బిచ్చగాడిలాగా జాయిన్ అయ్యి వెన్నుపోటు పోటీ దొంగ 420 గాడు. ఈ నాకు రాజకీయ భిక్ష పెట్టేది, నేను విశ్వాసం లేని కుక్కనే. చంద్రబాబు
ఇడికి ఉన్నమాట కాబట్టి అంత ఉలుకొచ్చేసిందండి, అంత గిలగిల కొట్టేసుకుంటున్నాడు, అన్ని మాటలు వదిలేస్తున్నాడు. ఎందుకంటే ప్రజలందరూ కూడా మరి ఇప్పుడు ప్రజల్ని మనం మోసం చేయలేం కదా. ప్రజలందరూ గుడివాడ ప్రజలకు తెలీదా వీడికి ఎవరు రాజకీయ భిక్ష పెట్టారో? అప్పుడు ఎవరు జెండా పట్టుకుని తిరిగాడు? చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలాగా కాళ్ళు చుట్టూరు దిగాడో తెలీదా? తెలుసు కాబట్టి ఆ మాట అన్న వెంటనే అమ్మని అమ్మ దెబ్బ కొడిచారా మొత్తం. ఇప్పుడు గుడివాడ ప్రజలందరూ కూడా అవును కరెక్టే కదా అనిపించేస్తుంది. అందుకే ఇప్పుడు మనకు బంగ లేకపోతే ఏదో గుట్కా లేకపోతే డ్రగ్స్ ఏదైనా ఒక డోసు ఎక్కువ తీసుకున్నా సరే బండ బూతులు ఎడెత్తే ఆ విషయం మర్చిపోతారు, అందరికీ ఈ విషయం గుర్తుంటుందని వేసాడు. మంచి ప్లానే, కానీ మిస్ఫైర్ అయింది.
విశ్వాసం అంటే కాంగ్రెస్ ఎందుకు వదిలేశాడు? 2 సార్లు సీట్ ఇస్తే, ఎన్టీ రామారావుకి 3 సార్లు సీట్ ఇస్తే
2 సార్లు సీట్ ఇస్తే కాంగ్రెస్ని ఎందుకు వదిలేసాడు అని అడుగుతున్నాడు వీడు పాపం. ఎంత జాలి పడాలంటే వీడి మీద నిజంగా. రే 2 ఎంపీ అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి, 1,00,000 కోట్లు సంపాదించుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అలాంటి కాంగ్రెస్ని నామరూపాలు లేకుండా వెన్నుపోటు పొడిచాడు జగన్ రెడ్డి. నువ్వేట్రా చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు అంటావేంటి? ఇలాంటి తాగుబోతులు మన నాయకులు ఉన్నారండి. ఇలా గుట్కాలు వేసేవాళ్ళు, తాగేసి మీడియా ముందుకు రావటం, లేదా డ్రగ్స్ మత్తులు మాట్లాడడం. ఆయనకైనా కుక్కను ఒప్పుకుంటున్నాడు. అది ఎంత మత్తు ఎక్కువపోతే, ఎంత డోసు ఎక్కువ అయిపోతే అలా మాట్లాడతాడండి. ఒకసారి ఆలోచించండి.
వెన్నుపోటు ఎందుకు పొడిచాడు? ఈడో విశ్వాసం లేని కుక్క నేనా? నేను గుట్కారు అంటే ఆడియన్స్ తాగుపోతున్నా కొడుకు చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు గారు తాగుబోతా?
అసలు ఎవరైనా నమ్ముతారన్న గుట్కా నీ మాట? చంద్రబాబు నాయుడు గారు తాగుతారు, లేకపోతే ఆయన తాగుడు అలవాటు ఉంది అనే మాట నువ్వు ఎంత మాట్లాడినా ఎవరైనా మాడతారా? ఒకసారి నువ్వు పళ్ళు ఇయ్యాను అందరూ చెప్పేస్తారు నువ్వు గుట్కా గడివని. ఆయన తాగుబోతే నెల నిరూపిస్తారా నువ్వే? మాట్లాడుతుంటే అసెంబ్లీలో మాట్లాడుతుంటే నోట్లో తుసుకో తుసుకోమని తూలిపోతుంది గుట్కా. నువ్వు చేసే పని నువ్వు చేస్తావు. ఆ మాట నువ్వు తప్పు చేస్తున్నావురా అంటే ఎదుటోడి మీద తప్పు నెట్టెత్తే ఎలాగన్నా గుట్కన్నా? ఆ రోజున అంబటి రాంబాబు కూడా అంతే, ఒరే బాబు రే తప్పురా ఈ వయసులో నువ్వు అలా పులిహోరలు కలపకూడదు అన్నారు ఎవరో లీడరు అంటే. ఇక నిజాయితీ పరులైన నాయకుల మీద వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఎన్ని రోజులు నడుతుందని ఇలాగా ప్రజలు తెలుసుకునేదాకానే కదా. ఒకసారి వాళ్ళకి నిజం తెలిసిందనుకో, మీలాంటి పకోడీగాల్ని, గుట్కాగాల్ని, తాగుబోతుల్ని, వ్యభిచారుల్ని చీకొడతారు కదా, తరిమి తరిమి కొడతారు కదా రాజకీయాల నుంచి.
తాగుబోతున్నా కొడుక, 24 గంటలు తాగుబోతున్నా కొడుకే కాడు. నేను గుట్కేస్తానా? ఈ నా కొడుకులు నాకు వచ్చి
అరే నువ్వు వేస్తావా ఏవా అది చెప్పన్నయ్యా. నేను గుట్కా ఏను అను, ఎవడన్నా ఆయన ఇలా పెట్టాడు కదా మైకు, అయితే ఈ అనండి అంటాడు. మరి ఎలా తప్పించుకుంటావు? పళ్ళు సెట్ అయితే మొత్తం పీకించేసుకుని కొత్త సెట్ అయితే పెట్టించుకోలేవు కదా. అది ఆధారం, సాక్ష్యం అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆయన మీద తాగుతాను ముద్ర హేత్తవా? గుట్కాని గుట్కాయే అంటారు, గుట్కా. దొంగని దొంగే అంటారు, అవినీతి పరుని అవినీతి పరుడే అంటారు, మా అంబటి రాంబాబు వ్యభిచారి, వ్యభిచారిని వ్యభిచారి అంటారు. అన్నంత మాత్రాన నిజాయితీ పరులు మీద వేస్తారా ముద్ర? ఆహా, ఖాళీగా ఉందని తాజ్మహల్ మీద తువాలు ఆరేసేస్తావా? ఓహో బాగానే ఉందిరా బాబు నీ సంగతి.
డబ్బాలు పట్టుకుని నేను వస్తా అంటే ఎత్తారా? ఆడేంటి తాగుబోతున్నా కొడుకు ఎప్పుడు ప్లాస్టిక్
ఇప్పుడు కొంచెం వాళ్ళు తిట్టడమే కానీ నేను గుట్కైనా మాట ఒకటి అన్నాడండి. ఒకవేళ ఏదైనా లేని మాట ఎవరన్నా అన్నారనుకోండి, నేను అలా కాదు, నాకు గుట్కా అలవాటే లేదు, రండి నిరూపించండి అంటారు కదా. అది మాత్రం అంటలేదు, మిగతా అన్నీ మాట్లాడుతున్నాడు, గట్టిగా వేసినట్టున్నాడు.